ఓ వదిన, అన్నయ్య ఎటు పోయిండు?
ఏం చెప్పాలే వదినా, నా బర్రె పేరు మీద పది మంది బర్రెలకు బువ్వెత్తాని వేండు.
బర్రె పేరు మీద బర్రెకు భూవెత్తాను వేండా? అయితే అయితే ఇక పోయిన బర్రె వత్తదా గాని ఊకే ఎందుకు ఎడతాను, ఏడవకు.
పోయిన బర్రె రాదు గాని వదినా, నా మనసుల నుండి పోతలేదు నా బర్రె. ఆ బర్రె పోట చూడు వదినా, ఎంత ముద్దుగున్నదో నా బర్రె.
ఫోటో అది ఉన్నప్పుడు దించుకున్నారా?
అవును వదినా, మా ఫోన్లల్లో దాని ఫోటోలు ఎక్కువ ఉంటాయి వదినా.
అవ్వ, బర్రె పిచ్చి బాగానే ఉంది ఇళ్ళకు. అయితే అయితే మేక కోసినవా మరేం కోసినావు? barredhinalanటివి. అగో చూసిర్రా, దీనికి తిండి ఆపతే ఆడ ఏడతాందనంటే మేక కోసిర్రా అని ఇది అడుగుతుంది.
ఏ మేకెందుకు గొత్తావు వదినా, ఓ కోడి కోసినావు వదినా.
అయ్యో వదిన, ఒక్క కోడి కోసి ఎంతమంది పెడతావు?
ఎంతమంది లేరు వదినా, మీరు మేము ఐదుగురం అవుతాం గంతే.
ఛీ, ఈ barredhinaలకు కూడా తినాల్సి వస్తుంది అది ఇప్పుడు. అయ్యో, మమ్మల్ని పిలుస్తావా? ఇంకెవరన్నా పిలువలేదా ఏంది?
మనం ఐదుగురం చాలు వదినా.
ఏడవకు ఏడవకు, ఏడితే ఏమున్నది కానీ ఏడవకు. ఇదేనా లడ్డు బర్రె? ఇదేంది బర్రె చూస్తాందా? అత్తమ్మా, నోరేమిటి తెరిచినావు? అరే.